అయిపోయింది. But we enjoyed his comedy before.
అంటే ఒక ఉంది. Yeah, like for example Fall Guy అని ఒక సినిమా వచ్చింది ఇప్పుడు, ర్యాన్ గాస్లింగ్ కదా.
Yeah.
Fall గై అని చూస్తే I think ఆ స్పేస్లో ఎప్పుడు గాయ్ విత్ లైక్
స్టంటబుల్ ఉంటాడు, అదే కదా.
స్టంటబుల్ ఉంటాడు, ఒక ప్రాబ్లంలో ఉంటాడు, but how he comes out of it అంతే. బట్ దాన్ని in a funny way, but full of action.
Yeah, same question, megastar Chiranjeevi గారు, what genre, how would you show him?
Like okay, Chiranjeevi గారితో ఆల్మోస్ట్ నాకు సినిమా అవ్వాల్సింది.
ఇది ఎందుకంటే మా ఫ్యాన్స్ అందరికి కూడా కొంచెం అది నా పర్సనల్ క్వశ్చన్ ఇది.
యా, నేను చిరంజీవి గారితో కూడా ఆల్మోస్ట్ లైక్ సినిమా అవ్వాల్సింది, కానీ లైక్ it remake అయిపోయేసరికి అలా అయిపోయింది. బట్ నాకు చిరంజీవి గారు ఏంటంటే లైక్ డన్ ఎవ్రీథింగ్ కదా. అంటే ఆయన ఒక మనం వెళ్ళి ఆలోచించాలి ఒక సినిమా కోసం అన్నా కూడా మనం ఆయన సినిమాలను చూసి మనకి భయం భయం వేస్తుంది, ఏం చేయాలి బాబు అని. బట్ I still prefer ఏంటంటే, so action is something I keep on doing. అది నేను అవాయిడ్ చేసినా కూడా రాదు కదా. So action will be there for sure. But again అదే అగైన్ ఫన్ ఆల్సోను. చిరంజీవి గారు లైక్ కామెడీ టైమింగ్ ఎంతమంది లైక్ చేసినా కూడా రీచ్ అవుతుంది కదా.
Yes,
So I feel like that action comedy what I told will be like really good for Chiranjeevi garu.
action, nice. Yes.
Yeah, I wish like I direct also very soon, but yeah.
Yeah, definitely it should happen. You're all looking forward. Who or what is your inspiration to be a director? ఎవరైనా ఉన్నారా? Like, or what was the thing that what or any movie biggest impact?
And one two movies like inspired me. అంటే అప్పట్లో ఒకటి లైక్ శంకర్ గారి సినిమా జెంటిల్మెన్, జెంటిల్మెన్ గా, సారీ, ఒకే ఒక్కడు.
Okay.
Okay ఒక్కడు, యా.
ఒకే ఒక్కడు చూసినప్పుడు సినిమా అనిపించింది, ఏంట్రా ఈ సినిమా ఎలా ఉందని, అంటే చాలా క్రేజీగా అనిపించింది. తర్వాత అతడు చూసినప్పుడు కూడా అనిపించింది.
యా, సేమ్.
అతడు.
అతడు చూసినప్పుడు అసలు ఏంటి ఇది సినిమా ఇది అంటే ఎంత అంటే మన దగ్గర చాలా అంటే ఆ టైంలో నాకు 2004లో వచ్చింది అనుకుంటా కదా.
సేమ్. అలాంటి యాక్షన్ సినిమా మనం చూడలేదు అప్పటికి.
నేను నైన్త్ క్లాస్ అనుకుంటా ఇప్పుడు.
2006,
2006,
ఏది?
సారీ, 5 కదా,
9, లేదు లేదు, 4 5 ఉంది, 2004 5 ఉంది.
ముందు వచ్చింది 4 5, నేను 8.
2005,
నైన్త్ టెన్త్ ఉన్నప్పుడు అప్పుడు నాకు టెక్నికల్ బ్రిలియన్స్.
5, 2005.
నేను అతను ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు ఆ సినిమా ఫస్ట్ ఓపెనింగ్ సీన్ తీసుకొని నేను బ్రేక్ డౌన్ చేసేవాడిని.
ఓకే, అతడు, right.
సో అతడి సినిమా ఆ Opening sequence ఉంది, చైల్డ్హుడ్ ఎపిసోడ్, అది షార్ట్స్ బ్రేక్ డౌన్ చేసాను అనమాట. సో నేను ఫిల్మ్ స్కూల్ నుంచి వచ్చాను కాబట్టి I take every movie అనమాట. నాకు నచ్చిన సీన్ ఉంటే ఈ సీన్ ఎందుకు ఇంత గ్రేట్ ఉందని చెప్పేసి ఎవ్రీ షార్ట్ని బ్రేక్ డౌన్ చేస్తాం. ఒక్కొక్క ఇమేజ్గా పెట్టుకొని ఇమేజ్ ఎంతసేపు ఉంది, ఇమేజ్ ఎంతసేపు ఉందని చూసి ఒక like that's how I should break down అనమాట scenes.
Okay, what was your happiest moment in your journey so far as a director?
Happiest moment అంటే లైక్ ఆబ్వియస్లీ లైక్ ఫస్ట్ సినిమా అనే అనుకుంటా. అంటే లైక్ ఆ మూమెంట్ నాకు గుర్తుండి సినిమా థియేటర్కి వెళ్ళి బావర్చికి వెళ్ళాను. బావర్చిలో బిర్యానీ తిన్నాం. కార్లో వెళ్తాను, ప్యారడైజ్ వెళ్ళామా, ప్యారడైజ్ బావర్చికి వెళ్ళాం.
Run Raja Run first show తర్వాత కదా, మార్నింగ్ షో తర్వాత కదా. లేదు, ముందు బావర్చికి వెళ్ళాం.
తర్వాత కార్లో వెళ్తూ
ఏదో అక్కడ చూసి ముందు బార్స్లోకి వెళ్ళిపోయారు.
ఎస్, సంధ్యాలో ఉండే, సంధ్య నుంచి ముందుకు వెళ్ళా.
వెళ్ళి సంజయ్ వెళ్ళా. అప్పుడు కూడా నేను డైరెక్టర్ అని తెలియదు చాలా మందికి. అందరూ వచ్చి షార్ట్ ఫిల్మ్స్ చాలా బాగుంటాయి అన్న అనేవాళ్ళు. సినిమా తీశాను రా బాబు, ఎగ్జాక్ట్లీ.
అరే అదే సినిమాకి.
అప్పుడు రివ్యూ వచ్చింది, నేను కార్లో వెళ్తున్నా, ఆ రివ్యూ వచ్చింది. అంటే అంతవరకు సినిమాలు హిట్టా కాదనేది రివ్యూస్ చేసేవాళ్ళు కదా, ఆ రివ్యూలో కొంచెం 3.25 వేసాడు.
అవునవును.
ఫోన్ ఇలా కొట్టి రే, అదొక మూమెంట్ అదొకటి. అండ్ సెకండ్ మూమెంట్ వచ్చి ప్రభాస్ అన్నకి కథ చెప్పాలి అన్నప్పుడు నేను వంశీ గారి కథ చెప్పా, ఇలా ఒక పాయింట్ అనుకున్నాను అంటే ఇలా విన్నాడు, ఏం రియాక్షన్ ఇవ్వలేదు. ఒక 1 అవర్ తర్వాత రే రెడీ అవ్వు వెళ్దాం ప్రభాస్ అన్న దగ్గరికి అన్నాడు. రే ఇప్పుడే కదా ఊరికి జస్ట్ అన్నాను, అప్పుడే తీసుకెళ్ళిపోయారు. ఆయన కథ అంతా చెప్పాను, ఏం చెప్పలేదు. సరే నేను చెప్తాను నీకన్నా వెళ్ళిపోయాను. హిమాయత్ నగర్లో క్రీమ్ స్టోన్ దగ్గర ఎక్కడ ఉన్నా, తినేసి ఇలా ఫోన్ చేసి వంశీ గారు అన్నారు, రే మన సినిమా చేస్తున్నాము అన్నారు. అంటే లైక్ అసలు క్రేజియస్ట్ మూమెంట్ కదా, అంటే రన్రాజన్ సినిమా అయ్యి ఒక 2 months అయింది అంతే.
Yes.
ప్రభాస్ అంతా సినిమా ఓకే అయిపోయింది, బాహుబలి తర్వాత నీ సినిమానేరా అంటే అసలు ఆ మూమెంట్ అసలు ఇంకా చెప్పలేమన్నమాట, దాన్ని అది వేరే లెవెల్.
Yeah, nothing. Yes, definite.
అంటే ఇది థర్డ్ మూమెంట్, రీమేక్ కాదు స్ట్రైట్ సినిమా
<laughs>
అనేది ఒక థర్డ్ మూమెంట్. ఈ 3 మూమెంట్స్ నా మూవీస్లో అయితే పర్సెంట్.
టీజర్లో డైలాగ్ ఉంది, ప్రతి ఒక్కరి లైఫ్లో ఒకరు ఉంటాడు, వారి కోసం మనం ఏం చేయడానికైనా వెనకాడం. నా లైఫ్లో అది మా నాన్న.
అవును అవును అవును.
So who's your that one person in your life?
అమ్మ.
అంటే ఇప్పుడు my mother is like one.
What was your first reaction when Prabhas garu said he wants to listen to your script and when he said?
Yeah, listen to script tension వచ్చింది, కానీ ఓకే చెప్పినప్పుడు like
Kick.
What was your feeling when you're narrating scene to Pawan Kalyan garu at shoot?
అబ్బో అది ఆ మూమెంట్ చాలా అంటే అది ఫీలింగ్ అంటే అది ఏం లేదు.
<laughs>
అంటే బేసిక్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే like I admire him lot కాబట్టి అది కట్ చేసుకొని చెప్పాలి. అంటే యూజువల్గా ఏంటంటే నేను కూడా అంతే, like I don't go and sir మీ సినిమాలు బాగుంటాయి, మీది ఇష్టం అది ఇష్టం నేను చెప్పను అనమాట. అంటే ఎప్పుడూ చెప్పలేదు. సో నేను ఫస్ట్ షూట్ చేసేటప్పుడు బాంబేలో నాకు గుర్తుండి గేట్ వే ఆఫ్ ఇండియా దగ్గర షూట్ చేస్తున్నా. అప్పుడు చెప్పా, సార్ నేను ఇలాగా Johnny cinema గురించి అప్పుడు మాట్లాడా. అంటే ఆ రోజే ఫస్ట్ టైం సీన్ అనమాట. అంతకుముందు సాంగ్ షూట్ చేశాం ఫస్ట్ రోజు. ఆయన ఏంటంటే he has like too much of knowledge అనమాట. అంటే లైక్ క్రేజీ నాలెడ్జ్ ఉంది ఆయనకి. ఆయనకి మీటర్ ఏంటి ఇలాగ ఏంటి అనేది అర్థమైపోతుంది చాలా ఫాస్ట్గా. And I feel especially Kalyan గారితో ఏంటంటే మనం వచ్చే అవుట్ఫిట్, మనం ఇచ్చే థింగ్స్ బట్టే ఆయన 80% ఆల్రెడీ అర్థం చేసుకుంటాడు. ఇది నా క్యారెక్టర్ని అర్థమైపోద్ది ఆయనకి. సో సీన్ నువ్వు జస్ట్ ఇది సార్ అంట పైకి చదివేస్తాడు సీన్ని. He reads lot అనమాట, చాలా ఇష్టం ఆయనకి. సో నాకు సెకండ్ డౌన్ అనుకుంటా సీన్ చేసి చదివి అరే చాలా బాగుంది సీన్, దీన్ని బాగా చేయాలని ఎక్సైట్ అయిపోయాడు, Full excite అయిపోయాడు అనమాట.
Okay.
నేను చూసి అబ్బా ఓకే రా బాబు, ఫస్ట్ ఫస్ట్ ఆ సీన్ పడ్డం అనేది చాలా హెల్ప్ అయింది సినిమాకి.
Since you directed both Pawan Kalyan garu and Prabhas garu, can you tell one quality which is common in both of them?
Right. Both of them are very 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 genuine people అనిపించింది. అంటే they don't harm other people. అంటే వాళ్ళతో ఎన్ని రోజులు ఉన్నా కూడా ఎప్పుడు కూడా అతను ఇలా ఉండాలి, అతను ఇలా చేయాలి, ఇతను బ్యాడ్, అతను బ్యాడ్ అని ఎప్పుడు ఉండదు. వాళ్ళ వర్క్ ఏదో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం.
So yeah, one quality you picked from each of them.
అంటే ప్రభాస్ దగ్గర ఏంటంటే మనం ఎంత ఏం చేసినా కూడా ఫస్ట్ మనం we are like human beings, అంటే రెస్పెక్ట్ ఉంటుంది చూసారా, చిన్న వాడు ఇచ్చినా కూడా రెస్పెక్ట్ ఇస్తారు అనమాట. కళ్యాణ్ గారు ఏంటంటే constant knowledge, you always like అంటే ఎవ్రీ సెకండ్ నాలెడ్జ్ గెయిన్ చేస్తూ ఉంటాడు.
Oh, nice, nice. He always craves for knowledge.
మనము కంటిన్యూస్గా బుక్స్ చదువుతూ ఉంటాడు, ఏదో కొత్త విషయం అంటే తెలుసుకుంటూ ఉంటాడు.
Yeah, true.
If you like something కదా అసలు ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళిపోతాడంటే.
ఎందుకంటే that's why he brings all those into his movies also.
Correct, అవునవునవును,
మనం చిన్నప్పటి నుంచి ఖుషి వాటిలో అన్నీ, అరే ఏంట్రా ఇవన్నీ, హిందీ సాంగ్ ఉంది ఏంట్రా ఇది ఏంట్రా?
ఎగ్జాక్ట్లీ. అదే నేను యాక్చువల్లీ అబ్జర్వ్ చేస్తాను, ఎందుకంటే we shot one thing అనమాట. పంచగంటలో మేము షూట్ చేసాం, క్రావ్ మగా అండ్ ఐకిడో ఫైట్ ఒకటి షూట్ చేస్తుంటే, ఐకిడో అనేది మనం లైక్ నాకు ఎంత తెలుసు అంతవరకు నేను చేసుకుని అంత సెట్ చేసి పెడితే అక్కడితో ఆగలైనా లేదు ఇంక బాగా చేయాలి బాగా చేయాలి అని మళ్ళీ బాంబే నుంచి ఒక మాస్టర్ని, పూణే నుంచి ఒక మాస్టర్ని అందరిని పిలిపించుకొని ప్రాక్టీస్ చేసి తన యూట్యూబ్ వీడియోస్ చూసి ఇలా చేద్దాం అలా చేద్దాం అంతా సెట్ చేసుకొని సుజిత్ ఇది చూడు ఈ మూవ్ బాగుంది ఈ మూవ్ బాగుంది అంటే సార్ ఇదంతా నేను ఒక కన్స్ట్రక్ట్ చేసి ఆ జూజీ మాస్టర్ చెప్పి అంతా చేసి we made that sequence.
వావ్.
Half day sequence 3 days shoot చేసాం. వర్షం పడింది, అంతా పడింది, లేదు చేస్తా.
ఆయనే ఇంట్రెస్ట్ తోనే ఈ
ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఇంకా మనము కుమ్మేస్తారు.
super. <laughs> So nice.
లక్కీగా happen.
So you're looking forward to see that work.
so అలాగా
<laughs> Yeah.
Yeah.
One multi-starrer you would love to direct.
అంటే మళ్ళీ సార్ అంటే ప్రభాస్ అన్న పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ అంటే అయితే
How did you keep your cool when you had the immense pressure of handling a film? ఆ ప్రెషర్ని ఎలా?
అంటే కామ్గా ఉండమే. Like one thing it's like నేను అందరితో పెద్ద పెద్ద టెక్నీషియన్ వర్క్ చేశాను. So if you don't know something or if you know something, stay calm.